ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇట్లాంటి హెవీ వర్క్స్ అయితే ఎక్కువసేపు దీని టైం కన్నా అంటే కొద్దిసేపు మధ్యలో ఆపడం కానీ, ఆపి వేరే పని చూసుకోవటం కానీ, ఏమన్నా దీని మీద ఇట్లా టచ్ చేయటం కానీ, ఇట్లాగా ఎక్కువసేపు దీన్ని డిస్టర్బ్ చేస్తా ఎక్కువ సమయం దీని మీద ఉంచొద్దు ఫ్రేమ్ మీద. ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే మిషన్ మీద క్లాత్కి ఏం కాదు, వర్క్ డిస్టర్బ్ అవుతుంది, కొంచెం లూజ్ వస్తుంది. మనం ఇట్లాగ అన్నా కూడా కొంచెం, మనం అంటే మనం కాదు, మన పిల్లలు ఎవరన్నా వచ్చి ఇలా అన్నా కూడా క్లాత్ కొంచెం జారుతుంది. ఇది సిల్కీగా ఉంటుంది కదా, క్లాత్ కొంచెం జారిపోతుంది, జారిపోయి కొంచెం డిస్టర్బ్ అవుతుంది. ఇది ఇక్కడ ఎక్కడో వచ్చింది, ఇక్కడేడా ఇట్లాగ వస్తుంది, ఇలాగా ఇలాగా డిస్టర్బ్ అవుతుంది. కరెక్ట్గా రాకుండా ఎక్కువసేపు మిషన్ మీదనే ఇట్లనే క్లాత్ ఉంచి ఆపి మధ్యలో ఆపి మధ్యలో వేస్తూ అలా ఆపితే అలా వస్తుంది. మనం దీనికైతే అట్లాగేం ఆపలే, ఎమ్మటెమ్మటే వేసేసినాం. అందుకే చాలా ఫినిషింగ్ మాత్రం సూపర్ వచ్చింది. వెంట వెంటనే వేసేసినాం. మధ్యలో మాత్రం అస్సలు కాపొద్దు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆపొద్దు. ఆపి మన పని చూసుకొని వచ్చి ఇట్లా వేయొద్దు, పక్కనే ఉండి ఇది అయిపోయిన తర్వాతనే వేరే పని చూసుకోవాలి. ఎవరికైనా మిషన్స్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.